ఇది వచ్చేసి టిష్యూ ఆల్ ఓవర్ సారీ అండి. ఇదైతే చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం మనకి సిల్వర్ జరీ అయితే ఇస్తాడండి. మనకి కంచి బోర్డర్ వచ్చి సారీ మొత్తం చిన్న బుట్టాస్ అండ్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. సారీ అంతా మనకి ఇలాగా ఇది సారీ మొత్తం మనకి బుట్టాస్ అయితే వస్తాయి. ఇలాగా మనకి బోర్డర్ అయితే ఉండదండి. సారీ అంతా మనకి గోల్డ్ డిజైన్ అయితే వస్తుంది. ఈ మోడల్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అండి. ఇది డిజైనర్ పీసెస్ అండి. ఇది పార్టీ వేర్ సారీ అండి. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. అండ్ మనకి సారీ అంతా చెక్స్ వచ్చి చెక్స్ లో బుట్టాస్ వస్తాయండి. ఇది కాటన్ లో పోచంపల్లి కాటన్ వస్తుందండి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంటుంది. ఇది కాటన్ లో బుట్టాస్ వస్తాయండి, పెద్ద బుట్టాస్. అండ్ పళ్ళు చూస్తే ఇలా అయితే ఉంటుంది. పళ్ళు మొత్తం మనకి.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మాది ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సిల్క్ శారీస్ షోరూమ్ అండి. మీరు ఉప్పాడ రావాలంటే సామర్లకోట మీదుగా కానీ, పిఠాపురం మీదుగా కానీ, కాకినాడ మీదుగా కానీ రావచ్చు. మా సురేష్ ఉప్పాడ సిల్క్ షోరూంలో కాటను, చందేరి డ్రెస్ మెటీరియల్, పట్టు, అన్ని రకాల చీరలు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. సంక్రాంతి సందర్భంగా న్యూ కలెక్షను మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. అతి తక్కువ ధరలకే ఇక్కడ మీరు నేరుగా కానీ లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ కొనుగోలు చేసుకునే సౌకర్యం కూడా ఉంది. మీరు నేరుగా రావాలనుకుంటే మా సురేష్ ఉప్పాడ సిల్క్ షోరూమ్కి వచ్చి అతి తక్కువ ధరలకే పట్టు శారీస్ కొనుగోలు చేసుకోవచ్చు. ఇక్కడికి నేరుగా వస్తే డూప్లికేట్ చీరలు కాకుండా నాణ్యమైన మొగ్గాలపై నేచిన చేనేత వస్త్రాలను మీరు కొనుగోలు చేసుకునేందుకు అనువుగా ఉంటుంది. స్క్రీన్ మీద కనిపించే మా మొబైల్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఆన్లైన్ ద్వారా ఫోటోలు పంపించడం జరుగుతుంది. అలాగే వీడియో కాల్ ద్వారా కూడా మీ చీరలని సెలెక్ట్ చేసి కొరియర్ ద్వారా నేరుగా పంపించడం జరుగుతుంది. మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు సురేష్ ఉప్పాడ సిల్క్కి వచ్చి వస్త్రాలను కొనుగోలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హలో అండి, మా షాప్ నేమ్ వచ్చేసి సురేష్ ఉప్పాడ సిల్క్స్ అండి. ప్రెసెంట్ మా షాప్లో అయితే లేటెస్ట్ కలెక్షన్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ పండగకి వచ్చిన మోడల్స్ అన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి టిష్యూ ఆల్ ఓవర్ సారీ అండి. ఇదైతే చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. అండ్ మన పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంటుందండి. పళ్ళు చూసారు కదండి, అలా అయితే ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ చూసుకున్నట్లయితే మొత్తం ఇలా అయితే ఉంటుంది. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ అయితే వస్తుందండి. శారీ అంతా మనకి ఫుల్ డిజైన్ అయితే ఇస్తాడు. అండ్ మనకి పైన కింద సేమ్ బోర్డర్ అయితే వస్తుందండి. బోర్డర్ కూడా మనకి డిజైన్ అయితే ఉంటుంది. ఈ శారీస్లో అయితే మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని లైట్ కలర్స్ అండి, డార్క్ కలర్స్ అయితే ఉండవు.
ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి శారీలో ఆల్ ఓవర్ వస్తుందండి. మనకి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇది లైట్ వెయిట్ శారీ కూడా అండి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఎలా అయితే ఉంటుందండి. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం మనకి సిల్వర్ జరీ అయితే ఇస్తాడండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చిన్న బుట్టాస్ అయితే బ్లౌజ్ ఉంటుందండి. అండ్ మన శారీ మొత్తం టోటల్ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ శారీ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ శారీ అయితే వస్తుందండి. డిజైన్ మొత్తం మనకి సిల్వర్ డిజైన్తో వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి బోర్డర్ చూసుకున్నట్లయితే చిన్న బోర్డర్ వస్తుంది. బోర్డర్ కూడా బుటాస్ అయితే ఉంటాయి, చిన్న ఫ్లవర్స్ అయితే. శారీ అంతా మనకి డిజైన్ అయితే ఉంటుంది. ఇది లైట్ వెయిట్ శారీ అండి. ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ అయినా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా మేము కొరియర్ చేస్తామండి. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంటే. మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పట్టులో. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఇది కంచి బోర్డర్ వచ్చి మనకి డిజైన్ వస్తుందండి. మనకి కంచి బోర్డర్ వచ్చి శారీ మొత్తం చిన్న బుట్టాస్ అండ్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. శారీ అంతా మనకి ఇలాగా శారీ అంతా మనకి చిన్న బుట్టాస్ అండ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు మొత్తం అయితే ఎలా వస్తుందండి, మనకి గోల్డ్ జరిగితే అయితే పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా చూసుకున్నట్లయితే డిజైన్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగా చిన్న బుట్టాస్ అండ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సాఫ్ట్ క్లాత్ అండి. ఇది వచ్చేసి లైట్ వెయిట్ కూడా అండి. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఇంకా డిస్కౌంట్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఇది సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. ఇది కూడా మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి క్లాత్ చూసుకున్నట్లయితే మనకి. అలాగే పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా అయితే వస్తుందండి. పళ్ళు మొత్తం మనకి ఇలా అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ కూడా. శారీ టోటల్ చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంటుందండి. శారీ అంతా మనకి ఇలా డిజైన్ అయితే ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి శారీ మొత్తం. బోర్డర్ కూడా మనకి టెంపుల్ బోర్డర్ అయితే వస్తుందండి. శారీ అంతా మనకి డిజైన్ అయితే ఇస్తాడు. అండ్ ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా చాలా సాఫ్ట్ క్లాత్ అండి. ఇది మనకి ఎలా కడితే అలానే ఉంటుందండి. బుట్లా రావటం అలా ఏమి ఉండదండి. ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇందులో కూడా మన దగ్గర చాలా ఎక్కువే ఉన్నాయి. మీకు ఈ శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది శారీ మొత్తం మనకి బుట్టాస్ అయితే వస్తాయి. ఎలాగా మనకి బోర్డర్ అయితే ఉండదండి. శారీ అంతా మనకి గోల్డ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మన పళ్ళు చూసుకున్నట్లయితే రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇలాగా పళ్ళు అయితే చూసారు కదండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. పళ్ళు మొత్తం మనకి గోల్డ్ జరిగితే ఇస్తాడండి. చాలా గ్రాండ్గా ఉంటుంది పళ్ళు మొత్తం చూసుకున్నట్లయితే. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ అయితే ఉంటుందండి. ఇలా బుట్టాస్ అయితే వస్తాయి, చిన్న బుట్టాస్ అయితే ఉంటాయి, రౌండ్ బుట్టాస్. అండ్ శారీ టోటల్ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ అయితే ఇలా వస్తుందండి.
శారీ అంతా మనకి బుట్టాస్ అయితే ఉంటాయండి. ఇలాగా మనకి బోర్డర్ అయితే ఉండదండి, బోర్డర్లెస్ శారీ అండి ఇది. జరీ బోర్డర్ అది ఏమి ఉండదు. అండ్ ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ పండగకి మన దగ్గర ఎన్నో లేటెస్ట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు పెళ్లి పట్టు సారీస్ అయినా, హోల్సేల్కైనా, రిటైల్కైనా మన దగ్గరికి రండి, ఖచ్చితంగా మనకు చాలా డిస్కౌంట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఇది బోర్డర్లో డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం మనకి చిన్న బుట్టాస్ అయితే ఉంటాయండి. శారీ అంతా గోల్డ్ బుట్టాస్ అయితే వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది లైట్ వెయిట్ శారీ కూడా అండి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంటుందండి. పళ్ళు మొత్తం రిచ్ పళ్ళు అయితే వస్తుంది. మొత్తం గోల్డ్ జరీతో అయితే ఇస్తాడండి పళ్ళు మొత్తం అయితే. పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా అయితే వస్తుంది. చిన్న బుటాస్ అయితే ఉంటాయండి బ్లౌజ్ మొత్తం. అండ్ శారీ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ ఇలా అయితే వస్తుంది. శారీ అంతా చిన్న బుటాస్ వస్తాయండి. ఆల్ ఓవర్ డిజైన్ అండి శారీ అంతా కూడా. మనకి బోర్డర్లో కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుంది. జరీ బోర్డర్ అయితే రాదండి, ఇలా బూటాస్ వస్తాయి బోర్డర్లో. కింద పైన సేమ్ డిజైన్ అయితే వస్తుంది బోర్డర్. ఇందులో కూడా చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇందులో డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఈ మోడల్ అయితే ప్రజెంట్ లేటెస్ట్ అండి. ఇది డిజైనర్ పీసెస్ అండి. మనకి ఇది చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. అండ్ లైట్ వెయిట్ శారీ అండి. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. అండ్ పళ్ళు చూసారు కదండి ఎంత గ్రాండ్గా అయితే ఉంది. పళ్ళు మొత్తం మనకి గోల్డ్ జరీతో అయితే ఇస్తాడండి. పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ టోటల్ శారీ చూసుకున్నట్లయితే శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే ఉంటుంది. మనకి బోర్డర్ కూడా పైన కూడా ఎంత నీట్గా ఇచ్చాడో చూసారు కదండి. కింద కూడా బోర్డర్ మనకి చాలా బాగుంటుందండి. చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అంతా మనకి చిన్న బుట్ట అయితే వస్తుంది ఇలాగా. ఇందులో అయితే చాలా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇవే కాదండి, ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఈ ప్యాటర్న్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర అయితే. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 2000లో ఉన్నాయండి. అండ్ ఇంకా 10,000 అబోవ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కూడా కలర్ చాయిస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఇది మనకి బోర్డర్లో డిజైన్ అయితే వస్తుందండి. శారీ అంతా మనకి చెక్స్లో డిజైన్ అయితే ఉంటుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. ఇది పార్టీ వేర్ శారీ అండి. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. అండ్ మనకి శారీ అంతా చెక్స్ వచ్చి చెక్స్లో బుట్టాస్ వస్తాయండి. మనకి బార్డర్ కూడా చూసారు కదండి ఎంత గ్రాండ్గా అయితే ఉందో. బార్డర్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఎలా అయితే ఉంటుందండి. పళ్ళు మొత్తం మనకి ఎలా అయితే డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు మొత్తం డిజైన్ ఉంటుంది. అండ్ శారీ చూసుకున్నట్లయితే మనకి ఎలా అయితే ఉంటుందండి. శారీ అంతా మనకి డిజైన్ అయితే ఎలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ శారీ అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఇలా వస్తుందండి. చిన్న బుటాస్ అయితే వస్తాయి, ఫ్లవర్స్. ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఇందులో అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయండి, డార్క్ కలర్స్ ఏమి ఉండవు. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మాట్లాడండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది శారీ అంతా మనకి ఎలా డిజైన్ అయితే ఉంటుంది. బోర్డర్ చూసారు కదండి, ఎంత గ్రాండ్గా అయితే ఉందో. శారీ అంతా మనకి ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంటుందండి శారీ మొత్తం, లైట్ వెయిట్ కూడా అండి. అండ్ పళ్ళు చూద్దామండి. ఇప్పుడు పళ్ళు చూసినట్లయితే ఇలా అయితే మొత్తం ఉంటుందండి. చాలా గ్రాండ్గా ఉంటుందండి. మొత్తం మనకి సిల్వర్ జరీతో పళ్ళు ఇస్తాడు. అండ్ థ్రెడ్ డిజైన్ కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలాగా డిజైన్ బ్లౌజ్ వస్తుంది. సిల్వర్ బుట్టాస్ అయితే చిన్న బుట్టాస్ వస్తాయండి. అండ్ శారీ చూసుకున్నట్లయితే మనకి ఇలా అయితే ఉంటుందండి. శారీ మొత్తం మనకి డిజైన్ అయితే ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. Silver buttas and gold thread buttas అయితే వస్తాయండి. బోర్డర్ కూడా మనకి చాలా గ్రాండ్గా ఇస్తాడండి. ఇందులో కూడా కలర్ చాయిస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీ అండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు కాటన్ మోడల్స్లో మీకు చూపిస్తానండి. మన దగ్గర ప్రజెంట్ అయితే కాటన్ లేటెస్ట్గా ఉందండి. ఇది కాటన్లో పోచంపల్లి కాటన్ వస్తుందండి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంటుంది. పళ్ళు మొత్తం ఇలా అయితే వస్తుందండి. అండ్ శారీ చూసుకున్నట్లయితే మనకి ఇలా అయితే ఉంటుంది. శారీ మొత్తం పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇందులో కూడా మన దగ్గర కలర్ చాయిస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తానండి. ఇది కాటన్లోనే సెల్ఫ్ కాటన్ అండి. మనకి పళ్ళు వచ్చేసి మొత్తం సిల్వర్ జరీతో అయితే ఇస్తాడండి. పళ్ళు మొత్తం చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. అండ్ శారీ చూసుకున్నట్లయితే మనకి ఎలా అయితే వస్తుంది, మొత్తం సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. శారీ అంతా కూడా మనకి బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది, సిల్వర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కాటన్లో బుట్టాస్ వస్తాయండి, పెద్ద బుట్టాస్. అండ్ పళ్ళు చూస్తే ఇలా అయితే ఉంటుంది. పళ్ళు మొత్తం మనకి థ్రెడ్ డిజైన్ అయితే వస్తుందండి పళ్ళు అంతా కూడా. అండ్ శారీ చూస్తే ఎలా అయితే ఉంటుందండి. శారీ అంతా మనకి బుట్టాస్ అయితే ఇస్తాడు ఇలాగా. బార్డర్ కూడా మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. థ్రెడ్ బుట్టాస్ ఉన్నాయండి, గోల్డ్ బుట్టాస్ కూడా ఉన్నాయండి. ఈ ప్యాటర్న్లో కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ మారుతూ ఉంటాయండి. కలర్ చాయిస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది కాటన్లోనే చిన్న బుటాస్ అయితే వస్తాయండి. పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంటుంది. మొత్తం థ్రెడ్ బుటాస్ అయితే వస్తాయండి పళ్ళు మొత్తం ఇలాగా. శారీ అంతా చూసుకున్నట్లయితే ఇలా థ్రెడ్ చిన్న బుట్టాలు అయితే ఉంటాయండి. ఇందులో అయితే చాలా లైట్ కలర్స్ ఉన్నాయండి, డార్క్ కలర్స్ కూడా ఉంటాయండి. ఇది కాటన్, ప్యూర్ కాటన్ అండి, ఉప్పాడ కాటన్. మనకి బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వస్తుందండి, రిబ్బన్ బార్డర్. ఇందులో కలర్ చాయిస్ మన దగ్గర చాలా ఉన్నాయండి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా షాప్ నేమ్ వచ్చేసి Suresh Uppada Silks అండి. మా షాప్లో చాలా లేటెస్ట్ కలెక్షన్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పట్టు, Chanderi cotton, dress materials, linen cotton, కంచి పట్టు సారీస్, పెళ్లి పట్టు సారీస్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు హోల్సేల్ అండ్ రిటైల్కి అయితే మేము ఇస్తామండి. ఆన్లైన్ కూడా చేస్తామండి. వన్ సారీ అయినా మేము పంపిస్తాం. మీకు ఇప్పుడు చూపించిన వాటిలో ఏమైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. Thank you for watching.